వార్తలకు పునఃస్వాగతం. రైతుల సంక్షేమం అమలు చేస్తున్న ఫసల్ బీమా యోజన, వాతావరణ ఆధారిత పంటల బీమా పథకానికి కేంద్ర మంత్రిమండలి అదనపు కేటాయింపులు చేసిందని తెలంగాణ agriculture insurance company regional manager Vishwanath అన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను ఈ కొత్త కేటాయింపులు చేసినట్టు చెప్పారు. ఏటా ఈ పథకంలో చేరుతున్న రైతుల సంఖ్య పెరుగుతుండటంతో అందుకు అనుగుణంగా కేటాయింపులను పెంచారన్నారు. తెలంగాణలో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను గత ప్రభుత్వం రద్దు చేసుకోగా ఇటీవల అసెంబ్లీ సమావేశంలో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను తెలంగాణ రాష్ట్రంలోనూ అమలు చేయాలని నిర్ణయించారన్నారు.
మొదటి క్యాబినెట్ సమావేశంలో ఫండ్ అలొకేషన్ అనేది క్రాప్ ఇన్సూరెన్స్ కోసం చేశారో అది ఇంతకుముందు ఉన్న అలొకేషన్కి ఎక్స్టెన్షన్ అన్నమాట. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అనేదేమో ఈల్డ్ బేస్డ్, పంట దిగుబడి గ్రౌండ్ లెవెల్లో పంట దిగుబడి ఎంత వస్తుందనేది అంచనా వేసి క్లెయిమ్ చేసేది పిఎంఎఫ్బివై అంటాము. Restructured weather based crop insurance scheme ఏమో ఈ వాతావరణ అంశాలను బేస్ చేసి క్లెయిమ్ చేస్తుంటాము. Financial year twenty five twenty సిక్స్కి ఈ స్కీమ్ కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో ఈ ఇంక్రీజ్డ్ అంటే ఎన్రోల్మెంట్ ఎవ్రీ ఇయర్ పెరుగుతుందన్నమాట, పెంచారనమాట. తెలంగాణ స్టేట్లో ఫైనాన్షియల్ ఇయర్ నైన్టీన్ ట్వంటీ వరకు ఈ స్కీమ్ రన్ అయింది. తర్వాత ట్వంటీ నుంచి స్టేట్ గవర్నమెంట్ విత్డ్రా చేసుకున్నారు, స్కీమ్ ఇంప్లిమెంట్ అవ్వట్లేదు. కాకపోతే రీసెంట్ అసెంబ్లీ సమావేశాల్లో అగ్రికల్చర్ మినిస్టర్ గారు డిక్లేర్ చేశారు, వచ్చే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఖరీఫ్ సీజన్ నుంచి ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఇంప్లిమెంట్ చేస్తాము తెలంగాణలో అని.